హలో ఎవ్రీబడి, అందరికి నమస్తే అండి. ఆ, ఈరోజు టాపిక్ వచ్చేసి మనం సిరిసా మార్కెట్లో అయితే ఉన్నాం, చూసుకోవచ్చు. ఇది ప్రతిరోజు జరుగుతుందండి. ఆ, ఇది అడ్రస్ వచ్చేసి హర్యానా స్టేట్ అండి. హర్యానా స్టేట్లో ఒక డిస్టిక్ సిరిసా. ఇక్కడైతే ప్రతిరోజు మార్కెట్ అయితే జరుగుతుంది. ఆ, ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ బఫెలో అండి. ఆ, చూసుకోవచ్చు, మీడియం సైజులో ఉంది. ఆ, రింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ముర్రా గేదె అండి. ఆ, ఇదైతే మనకైతే తొంభై ఆరు వేలకైతే ఈ గేదెనైతే కొన్నారు. చూసుకోవచ్చు మీరు. ఆ, ఇదైతే ప్రతిరోజు జరిగే సిరిసా మార్కెట్. ప్రతిరోజు అయితే జరుగుతుంది ఇక్కడైతే మార్కెట్. చూసుకోవచ్చు మీరు. ఆ, దూడ కూడా దీని కింద అయితే ఆడదూడ ఉంది. పచ్చిదండి. ఆ, ఇంకా బొడ్డు కూడా ఉండలేదు దూడ కింద అయితే. మనకైతే మిల్క్ కెపాసిటీ అయితే ఫర్ టైం వచ్చేసి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే రావచ్చు అండి. చూసుకోవచ్చు. గేదె అయితే ఫస్ట్ లాక్టేషన్లో ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. అంతే ఇక్కడ ఇంకోటి ఫస్ట్ లాక్టేషన్ అండి. ఆ బ్రీడ్ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. దీని కింద అయితే మొగదూడు ఉంది. ఆ రింగ్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. అంతే కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, బ్లాక్ కలర్లో ఉంది. అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి. మీకు ఒకసారికి ఒకసారి మధ్య అయితే గ్యాప్ చాలా బాగుంది. మీడియం సైజ్, ఇది కూడా మీడియం సైజ్ అండి. దీని ధర వచ్చేసి వాళ్ళైతే ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. మనకైతే ఆ, దీన్ని అయితే ధర చేసుకుంటే మనకి ఆ, లక్ష నుంచి లక్ష పదివేల వరకు అయితే అవుతుంది. ఆ, చూసుకోవచ్చు. వాళ్ళైతే చెప్పడం అయితే లక్ష పది లక్ష ముప్పై వేలు ముప్పై ఐదు వేలుగా అయితే చెప్పడం జరుగుతుంది. ఆ, ఒకవేళ ధర చేసుకుంటే మనం లక్ష, లక్ష ఐదు, లక్ష పది వరకు అయితే అవ్వచ్చు అండి. చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది. ఆ, ఇది కూడా మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకి ఫర్ టైం వచ్చేసి ఐదు నుంచి ఆరు లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు అండి. ఆ బ్రీడ్ అయితే చాలా బాగుంది. మనకి సెకండ్ లాక్టేషన్లో అయితే మనకి సిక్స్ టు ఎయిట్ లీటర్స్ మధ్యలో వస్తుంది. ఎందుకంటే బ్రీడ్ అట్లా ఉంది. ఆ, మనకి సెకండ్ లాక్టేషన్కి వచ్చేటానికి మిల్క్ కూడా ఇంక్రీస్ అవుతాయి. మనకి ఫస్ట్ లాక్టేషన్లో మనకి ఆ, ఐదు లేదా పూటకు నాలుగు నుంచి ఐదు ఆరు లీటర్ల మధ్యలో అయితే రావచ్చు. మనం మ్, చేసుకునే మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. అంతే ఇది కూడా సెకండ్ లాక్టేషన్ బొఫెల్లో అండి, చూసుకోవచ్చు. ఆ, దీని కింద కూడా మొగదోడు ఉంది. ఇదైతే వాళ్ళు చెప్పడం అయితే ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. ఆ, మనం ధర చేసుకుంటే మనకి ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో అయితే అవ్వచ్చు. చూసుకోవచ్చు. ఆ ధరలు కూడా ఎట్లున్నాయో చూసుకోవచ్చు. ఆ, పిండుతున్నారు మనకి చూపించడానికి ఆ వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఆ, క్వాలిటీ అయితే మంచిగానే ఉంది. ఇది కూడా ఆ, ముర్రా గేదె అండి. కొద్దిగా ఆ, రింగ్ క్వాలిటీ అనేది కొద్దిగా క్రాస్ ఉంది. ఆ, వెడల్పు ఉంది రింగు. ఆ క్వాలిటీ విషయానికి వస్తే బాగుంది. సైజ్ కూడా బాగుందండి. ఆ మీడియం సైజ్ కంటే ఎక్కువ ఉంది. ఆ బారు కానీ మనకి హైట్ విషయం కానీ చాలా బాగుంది. కొంచెం చర్మం అనేది మందంగా ఉంది, చూసుకోవచ్చు. ఆ, గేదె వచ్చేసి ఆ, కలర్ విషయానికి వస్తే బ్లాక్ కలర్లో ఉంది. ఆ, ముర్రా గేదె అండి ఇది కూడా. చూసుకోండి. ఆ, మీకు ఎవరికన్నా గేదెలు కావాలంటే ఆ, మనకి హర్యానాలో ఆ, మన రైతుల దగ్గర కానీ మార్కెట్లో కానీ ఎవరికన్నా గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు అండి. సెకండ్ లాక్టేషన్ లేదా థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఆ, దీని ధర వచ్చేసి మనకి ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఆ, మనకైతే ఇది కూడా ఆ లక్ష నుంచి లక్ష పది రేంజ్లో అయితే అవుతుంది. మిల్క్ అయితే మనకి పూటకు ఆరు నుంచి ఏడు లీటర్ల మధ్యలో అయితే అవ్వచ్చు. చూసుకోవచ్చు. ఆ, మినిమంలో మినిమం పూటకు ఐదు లీటర్లు అయితే ఈజీగా అవుతుంది. చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ కూడా ఎట్లుందో. ఆ, ఒకసారికి ఒకసారి మధ్య గ్యాప్ కూడా చాలా బాగుంది. ఆ, ఆ గేదె అయితే ఆ చర్మం కూడా మనకి పలసని చర్మం ఉంది. చూసుకోవచ్చు, కలర్ కూడా బ్లాక్ కలర్లో ఉంది. ఇది కూడా ముర్రా గేదె అండి. ఆ రింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక కొమ్మ అయితే ఇరిగి ఉంది. ఒక కొమ్మ అయితే మంచిగా ఉందండి. చూసుకోవచ్చు మీరు. గేదె కూడా గేదె కూడా మీడియం సైజులో ఉంది గేదె వచ్చేసి. చూడండి ఒకసారి ఎట్లుందో ఏందో కూడా. బాగుంది. క్వాలిటీ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇదైతే ప్రతిరోజు జరిగే మనకి సిరిసా మార్కెట్. ఇది కూడా చూసుకోవచ్చు. మీడియం సైజ్ కంటే బాగుంది. ఇది కూడా మనకి వాళ్ళు చెప్పడం అయితే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. దీని కింద అయితే ఆడదూడ ఉంది. దీని కింద కూడా చూడండి. దీన్ని కూడా ఒక రింగ్ అయితే మంచిగా ఉంది. ఒక రింగ్ అయితే కొంచెం కుల్లా ఉంది. ఒక రింగ్ అయితే మంచిగా రింగ్ తిరిగి ఉంది. ఒక రింగ్ అయితే వెడల్పులో ఉంది. చూసుకోవచ్చు మీరు. గేదె అయితే సెకండ్ లాక్టేషన్లో ఉంది. ఇది కూడా ఫర్ టైం వచ్చేసి మనకి ఐదు నుంచి ఆరు లీటర్ల మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. ఎక్కువ ఇక్కడ క్రాస్ బ్రీడ్లు ఎక్కువ ఉంటాయండి. మనకి ముర్రా గేదెల్లో క్రాస్ బ్రీడ్లు ఉంటాయి. ఇక్కడికి మనకి హర్యానా నుంచి వస్తాయి గేదెలు, రాజస్థాన్ నుంచి వస్తాయి, ఢిల్లీ నుంచి కూడా వస్తాయి. అదే మనకి పంజాబ్ నుంచి కూడా వస్తాయి. ఢిల్లీ కాదు, పంజాబ్ నుంచి వస్తాయి. ఎందుకంటే ఇది బోర్డరు మనకి పంజాబ్కి, రాజస్థాన్కి, హర్యానా ఈ మూడు స్టేట్ గేదెలు అయితే ఇక్కడికైతే వస్తుంటాయి. చూసుకోవచ్చు, గేదెల క్వాలిటీలు అయితే మంచిగా ఉంటాయి. క్రాస్ బ్రీడ్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే మనకి రోజుకొచ్చేసి మూడు వందల గేదెల వరకు అయితే వస్తుంటాయండి. ఇది ప్రతిరోజు జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి మీకు. ఇక్కడ కూడా ఇది కూడా చూసుకోవచ్చు. రింగ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. రింగ్ వచ్చేసి క్వాలిటీ విషయానికి వస్తే బాగుందండి. అటర్ క్వాలిటీ అయితే బాగుంది. ఒక ఒక సన్నుకి ఒక సన్ను మధ్య అయితే గ్యాప్ చాలా బాగుంది. ఇది కూడా మిల్క్ కెపాసిటీ వచ్చేసి సిక్స్ నుంచి సెవెన్ లీటర్స్ మధ్యలో వచ్చేసి పర్ డే వచ్చేసి, ఒక రోజుకి వచ్చేసి. చూడండి, ఒక సన్నుకి ఒక సన్ను మధ్య ఎంత గ్యాప్ ఉందో. ఇక్కడ మార్కెట్లో ఏంటంటే మిల్క్ అయితే ఆపుకొని వస్తుంటారండి. మనకి మిల్క్ చెక్ చేసుకోనికి అవకాశం ఉండదు. గేదె క్వాలిటీని బట్టి మనం పచ్చిదా లేదా గేదె క్వాలిటీ ఎంత ఎంతవరకు మిల్క్ వస్తుందో ఆ అంచనాను బట్టి తీసుకోవడమే తప్పితే ఇక్కడైతే మనం మిల్క్ మూడు పూటలు అయితే చెక్ చేసుకోనికి అవకాశం ఉండదు. అదే ఇక్కడ ఒక మైనస్ మార్కెట్లో తీసుకుంటే. చూసుకోండి ఎట్లుందో అటర్ క్వాలిటీ, నరాలు కానీ గేదె కానీ బాగుంది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది. కాకపోతే కొమ్మ అనేది కొద్దిగా ఎడల్పు ఉంది, కొద్దిగా పెద్ద రింగు. ఇది చూసుకోవచ్చు మీరు వచ్చేసి. ఇది కూడా ఇంకొక గేదె అండి. ఇది కూడా మనకి వచ్చేసి మనకి లక్ష ఇరవై లక్ష ముప్పై రేంజ్లో చెప్తున్నారు. వాళ్ళైతే లక్ష ఐదు, లక్ష పది, లక్ష పదిహేను వరకు అయితే రావచ్చు. గేదెలు అయితే ఇట్లున్నాయి మనకి. ఇక్కడైతే ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు ఉన్నాయి గేదెల రేట్లు అయితే చూసుకోవచ్చు. దీనికి ఫాల్ట్ చూడండి, మనకి ఒక రొమ్ముకు ఒక రొమ్ము మధ్య గ్యాప్ తక్కువ ఉంది. సన్నకట్లు అనేది తక్కువ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. అది చూసుకొని కొనాలి గేదెలు అయితే మనం. ఎవరైనా కానీ మీకు ఎవరికైనా హర్యానాలో గేదెలు మనకి డైరీల్లో కావాలన్నా, మనకి సంతల్లో కావాలన్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చూసుకోవచ్చు. గేదెలు అయితే క్వాలిటీలు అయితే ఇట్లున్నాయి. మనకి ఎవరన్నా ఒకవేళ హర్యానాలో కొనాలంటే మన నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి గేదె అయితే ఎట్లుందో. ఒక సన్ను ఒక సన్ను మధ్య గ్యాప్ లేదు, చూసుకోవచ్చు మీరు. సన్లు కూడా చూపెడుతున్నాం మనం. ఆ రింగ్ క్వాలిటీ అయితే మంచిగానే ఉంది కానీ అటర్ క్వాలిటీ మంచిగా లేదు. ఇది కూడా ఫర్ టైం మనకి ఫైవ్ లీటర్స్ అట్లా రావచ్చు అండి. చూసుకోవచ్చు. గేదె అయితే మంచిగానే ఉంది. అదొకటే ప్రాబ్లం ఉంది మనకి అటర్లో వచ్చేసి. గ్యాప్ అనేది తక్కువ ఉంది. ఇది కూడా పచ్చి దూడ అండి. చూసుకోవచ్చు. ఇంకా ఒడ్డు కూడా లేదు ఇంకా దీని కింద అయితే. చూసుకోవచ్చు. ఇది అయితే ఒక తోకలేదండి దీనికైతే. మనకి వేలంపోట ఆప్షన్లో అయితే మనకి ఎనభై వేల నుంచి అయితే స్టార్ట్ చేసినారు. ఒక తొంభై వేల వరకు కావచ్చు అండి. తొంభై తొంభై ఐదు వేల వరకు కావచ్చు. అటర్ క్వాలిటీ అయితే బాగుంది. నాలుగు సన్లు అయితే బాగున్నాయి. ఆ రింగ్ వచ్చేసి మనకి కొమ్ము వచ్చేసి వెడల్పులో ఉంది. మన సైడ్ లోకల్ బర్రెలు ఎట్లుంటాయో అట్లా ఉందండి. చూసుకోవచ్చు. మిల్క్ అయితే మనకి ఫర్ టైం వచ్చేసి ఐదు నుంచి ఆరు లీటర్లు అయితే ఈజీగా ఇస్తుంది గేదె అయితే. అంత అడ్డర్ ఉంది, మంచిగా ఉంది. చూడండి మీరు సన్లు కూడా ఎట్లున్నాయి ఎట్లా కూడా. పిండుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది. మనకి లాక్టేషన్ వచ్చి కూడా మనకి థర్డ్ లాక్టేషన్, ఫోర్త్ లాక్టేషన్లో ఉంటుంది. మనకి ఈత వచ్చేసి మనకి నాలుగో ఈత, మూడో ఈతలో ఉంటుంది. దూడ కూడా ఇది కూడా పచ్చి చూసుకోవచ్చు మీరు ఎట్లుందో కూడా. దూడ అయితే దీని కింద అయితే ఆడదూడ ఉందండి. దీని ధర అయితే మనకి ఎనభై ఐదు తొంభై వేల వరకు రావచ్చు అండి. తొంభై తొంభై ఐదు వేల వరకు చూసుకోవచ్చు. క్వాలిటీ ఎట్లుందో చూసుకోవచ్చు అండి. అటర్ క్వాలిటీ ఎట్లుంది, దానికి సన్ను సన్ను మధ్య గ్యాప్, నాలుగు సన్నులు అయితే సమానంగా ఉన్నాయి ఈ గేదెకైతే. కొంచెం మీడియం సైజ్ కంటే మంచిగా ఉంది సైజ్ వచ్చేసి, గేదె వచ్చేసి క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి రింగ్ క్వాలిటీ కొద్దిగా ఎడం ఉంది. అంతే లాక్టేషన్ కూడా మనకి నాలుగు ఐదో లాక్టేషన్, మూడు లేదా నాలుగో లాక్టేషన్లో ఉంది. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ విషయానికి వస్తే. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఉన్నాయి గేదెలు. చూడండి ఒకసారి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, thank you.